టీ20 ప్రపంచ కప్ 2024 ఫైనల్స్లో భారత స్టార్ ఆటగాడు Suryakumar Yadav పట్టిన క్యాచ్పై దుమారం రేగుతున్న విషయం తెలిసిందే. ఈ మ్యాచ్లో దక్షిణాఫ్రికా విజయానికి ఆఖరి ఓవర్లో 16 పరుగులు చేయాల్సిన పరిస్థితుల్లో సూర్యకుమార్ stunning క్యాచ్తో మ్యాచ్ను మలుపు తిప్పాడు. హార్దిక్ పాండ్యా వేసిన ఆఖరి ఓవర్లో ఫుల్ టాస్గా వేసిన తొలి బంతిని డేవిడ్ మిల్లర్ లాంగ్ ఆఫ్ దిశగా భారీ షాట్ కొట్టాడు. దాదాపు సిక్సర్గా దూసుకువెళ్లిన ఈ బంతిని సూర్య బౌండరీ లైన్పై చాకచక్యంగా అందుకున్నాడు. ముందుగా సిక్సర్ను అడ్డుకున్న సూర్య తర్వాత సమన్వయం కోల్పోవడంతో బంతి గాల్లోకి విసిరేశాడు. ఆ తర్వాత బౌండరీ రోప్ దాటి మళ్లీ మైదానంలోకి వచ్చి బంతిని అందుకున్నాడు. ఈ క్యాచ్ మ్యాచ్ను మలుపు తిప్పింది. అయితే ఈ క్యాచ్ అందుకునే క్రమంలో సూర్య బౌండరీ లైన్ తాకాడనేది కొందరి వాదన. బౌండరీ రోప్ కదలటం వీడియోలో కనిపిస్తుందని పలువురు సోషల్ మీడియా వేదికగా కామెంట్ చేశారు. అంతేకాదు, ఉద్దేశపూర్వకంగా బౌండరీ లైన్ జరిపారని, తెల్లని లైన్ ఇందుకు నిదర్శనమని చెప్పుకొచ్చారు. అయితే ఈ ఆరోపణల్లో నిజం లేదు. ఎందుకంటే భారత్ బ్యాటింగ్ చేసే సమయంలో కూడా బౌండరీ వద్ద ఆ వైట్ లైన్ ఉంది. మైదానంలో పిచ్ మారినప్పుడు అందుకు తగ్గట్లు బౌండరీ లైన్స్ ను అడ్జస్ట్ చేయడం జరుగుతుందట. గత మ్యాచ్లో బౌండరీ లైన్ ముందుకుంది. అయితే ఫైనల్లో పిచ్ మారటంతో బౌండరీ లైన్ ను అడ్జస్ట్ చేయడంతో వైట్ లైన్ మార్క్ కనిపించింది. అలాగే సూర్య క్యాచ్ పట్టిన సమయంలో కూడా రోప్ను తాకలేదు. దాంతో సూర్య పట్టింది క్లియర్ క్యాచ్ అని స్పష్టమవుతుంది. ఇదే విషయాన్ని మ్యాచ్ సమయంలో కామెంటరీ బాక్స్ లో ఉన్న రజనీష్ గుప్తా అనే వ్యక్తి కూడా ఎక్స్ వేదికగా వెల్లడించారు.